నమస్తే అండి, నా పేరు వాసంశెట్టి సుధీర్ రాజ్ అండి. నా వైఫ్ రోషిత. ఇది మా చిన్న పాప యశ్విక అండి. దీనికి two years. Sunday afternoon relatives ఇంట్లో ఉన్నాం. సడన్గా ఆడుకుంటూ ఆడుకుంటూ ఇంత మువ్వ లాంటిది ఒకటి నోట్లో పెట్టేసుకుంది. విత్ ఇన్ సెకండ్స్లో తీసుకురావడానికి ట్రై చేసాం. ఈ గ్యాప్లో కిమ్స్కి దగ్గరగా ఉన్నాం. ఇమీడియట్గా మేము కిమ్స్కి తీసుకొచ్చేసరికి సండే అయినా సరే ఆ రోజు డ్యూటీలో ఉన్న నర్సులు కానీ ఒక డాక్టర్ కూడా ఉన్నారు, ఆయన శివరాజు గారు ఏదో, ఆయన ఇమీడియట్గా పాపకి అప్పటికే హార్ట్ బీట్ అది ఆగిపోయింది, పల్స్ కూడా ఆగిపోయింది, మొత్తం చెక్ చేశారు. ఇమీడియట్గా ఒక టెన్ మినిట్స్ వరకు సిపిఆర్ చేసి చాలా కష్టపడ్డారు. నిజంగా ఇప్పుడు ఇలా మా చూస్తున్నానంటే వాళ్ళదే సార్ అంతా. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నా చేతులతో నేనే తీసుకొచ్చాను ఇక్కడ వరకు, కిమ్స్ వరకు కూడా నేనే తీసుకొచ్చాను. కానీ ఇలా ఆడతాను మళ్ళీ చూస్తాను అనుకోలేదు. ముఖ్యంగా వాళ్ళు నెక్స్ట్ ఏంటంటే అది ఆ లోపలికి వెళ్ళిన దాన్ని కాకినాడ నుంచి సండే అయ్యుండి night time nine o'clock ten o'clock ఆ టైంలో వచ్చి చల్లారావు గారని కాకినాడ నుంచి వచ్చి ఆయన బయటికి తీశారండి. నిజంగా చాలా thanks అండి అందరికీ కూడా. చాలా బాగుంది ట్రీట్మెంట్ అయితే. చాలామంది ఇమీడియట్గా రెస్పాండ్ అయిన విధానం అయితే మాత్రం నాకు బాగా నచ్చింది. నేను గత నైన్ ఇయర్స్ నుంచి మా పెద్ద పాప కూడా ఇక్కడే డెలివరీ చేసుకున్నాం, ఈ పాపను కూడా ఇక్కడే డెలివరీ అయింది. నైన్ ఇయర్స్ నుంచి కిమ్స్ని చూస్తున్నాను, కానీ ఎమర్జెన్సీ అయితే మాత్రం ఫస్ట్ టైము ఇంత ఎమర్జెన్సీని నిజంగా చాలా బాగా చేశారు సార్. ఎమర్జెన్సీ విషయంలో అయితే మాత్రం చాలా నేను హోప్లెస్లో ఉన్న స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి తీసుకొచ్చారు నా పాపని. నిజంగా బాగుంది సార్, అంతా చెప్పడానికి ఏం లేదు. నైన్ ఇయర్స్ నుంచి చూస్తున్నాను నేను కిమ్స్ని, చాలా బాగుంది. ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. నేను నైన్ ఇయర్స్లో స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటికి ఇంప్రూవ్ అవుతుంది. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఏ దేనికి సంబంధించిన ఎక్విప్మెంట్కైనా డాక్టర్స్కైనా వేరే చోటకి వెళ్ళే అవసరం రావట్లేదు. చాలా బాగుంది సార్. నీకు ఇక్కడ హాస్పిటల్ అయితే బాగుంది, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. మెయిన్ ఏంటంటే నేను చూస్తాను అనుకోలేదు పాపని మళ్ళీ. చాలా thanks అండి కిమ్స్ స్టాఫ్ అందరికీ, గ్యాస్ట్రిక్ చల్లారావు గారికి, అలాగే ఆ రోజు ఇమీడియట్గా ఎమర్జెన్సీలో చేసిన నర్సులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, డాక్టర్స్, డ్యూటీ డాక్టర్స్ అందరికీ కూడా చాలా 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 thanks అండి.